Hello friends, welcome back to our channel. India automobile మార్కెట్లోని ఎస్యూవీలు, ఈవీలతో పాటు సిఎన్జీ సెగ్మెంట్ కూడా మంచి డిమాండ్ కనిపిస్తోంది. ఈ సెగ్మెంట్లో అధిక మార్కెట్ షేర్ కలిగిన సంస్థ మారుతి సుజుకి. ఇప్పుడు స్విఫ్ట్ సిఎన్జికి కొత్త వెర్షన్ తీసుకురానుంది ఈ దిగ్గజ ఆటోమొబైల్ సంస్థ. కొత్త తరం మారుతి సుజుకి స్విఫ్ట్ ఈ ఏడాది మేలో భారతదేశంలోకి వచ్చింది. ఇక ఇప్పుడు popular hatchback Swift C N G వేరియంట్ని ప్రవేశపెట్టడానికి సన్నద్ధమవుతోంది. కొత్త తరం స్విఫ్ట్ సిఎన్జి వచ్చే వారంలోనే లాంచ్ అయ్యే అవకాశాలు ఉన్నాయని డీలర్షిప్స్ సూచిస్తున్నాయి. ఈ కొత్త వెర్షన్ మరింత స్థిరమైన, పాకెట్ ఫ్రెండ్లీ ప్రత్యామ్నాయాన్ని తీసుకువస్తుందని అంచనాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు మారుతి సుజుకి స్విఫ్ట్ లాంచ్ అయినప్పటి నుంచి ఈ హ్యాచ్ బ్యాక్కు డిమాండ్ మరింత పెరిగింది. ఈ నేపథ్యంలో కొత్త స్విఫ్ట్ సిఎన్జిలోనూ ఇదే డిమాండ్ కనిపిస్తోందని సంస్థ భావిస్తోంది. ఈ నేపథ్యంలో ఈ కొత్త మారుతి సుజుకి స్విఫ్ట్ సిఎన్జిపై ఇప్పటివరకు ఉన్న వివరాలను ఇక్కడ తెలుసుకుందాం. కొత్త తరం స్విఫ్ట్ సిఎన్జి అనేక అప్డేట్లను పొందుతోంది. అన్నిటికంటే పెద్దది కొత్త one point two litre three cylinder Z twelve E natural aspirated petrol ఇంజన్తో వచ్చే ఇంజన్. మునుపటి one point two litre K series four cylinder petrol ఇంజన్తో పోలిస్తే కొత్త మోటార్ మెరుగైన ఇంధన సామర్థ్యం కోసం ఆప్టిమైజ్ చేయడం జరిగింది. సిఎన్జి వేరియంట్ కోసం కొత్త Z one two E motor dry ఫ్యూయల్కి అనుగుణంగా డీట్యూన్ చేయడానికి ఉపయోగించబడుతోంది. అంతేకాదు, ఈ ఇంజన్ పొందుతున్న తొలి సిఎన్జి కారు మారుతి సుజుకి స్విఫ్ట్. ఫలితంగా రానున్న కాలంలో సిఎన్జి వాహనాలకు ఈ ఇంజిన్ని జోడించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. రాబోయే మారుతి సుజుకి స్విఫ్ట్ సిఎన్జి పెట్రోల్ వేరియంట్ల కంటే సుమారు ఎనభై నుంచి తొంభై వేలు ప్రీమియంను కలిగి ఉంటుందని అంచనాలు ఉన్నాయి. Hyundai Grand i ten Nios, Hyundai Exter, Tata Punch నుంచి వస్తున్న పోటీకి పోటీగా స్విఫ్ట్ సిఎన్జిని అధిక వేరియంట్లలో ప్రవేశపెట్టొచ్చు. ముఖ్యంగా టాటా మోటార్స్, హ్యుందై రెండు తమ కార్లలో ట్విన్ సిలిండర్ సిఎన్జి కిట్లను ఉపయోగిస్తూ ఉన్నాయి. మారుతి సుజుకి సైతం కొత్త స్విఫ్ట్ సిఎన్జితో ట్విన్ సిలిండర్ను తీసుకొస్తుందా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. ఇండియన్ సిఎన్జి ప్యాసింజర్ వెహికల్ కేటగిరీలో మారుతి సుజుకికి అధిక మార్కెట్ షేర్ ఉంది. మొత్తం అమ్మకాల్లో సిఎన్జి మోడళ్ల వాటా ముప్పై నాలుగు శాతంగా ఉందని కంపెనీ వెల్లడించింది. కొత్త స్విఫ్ట్ సిఎన్జితో ఈ సంఖ్య మరింత పెరుగుతుందని సంస్థ భావిస్తోంది. ప్రస్తుతానికైతే ఇది కొనుగోలుదారులకు ఇష్టమైన ఆప్షన్గా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో నాలుగు పాయింట్ ఐదు లక్షల యూనిట్లను విక్రయించగా, రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఆరు లక్షల సిఎన్జి వాహనాలను విక్రయించాలనే లక్ష్యాన్ని చేరుకోవడానికి ఇది సహాయపడుతూ ఉంది. ఇవి ప్రస్తుతం రూమర్లుగానే ఉన్నాయి. వీటిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. కొత్త మారుతి సుజుకి స్విఫ్ట్ సిఎన్జిపై మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. లాంచ్ నాటికి పూర్తి వివరాలు అందుబాటులోకి వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.